Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు recipe వచ్చేసి బొబ్బరి పప్పుతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే గారెలండి, చెక్కలని కూడా అంటారు కదా. తెలంగాణలో ఈ విధంగా బొబ్బరి పప్పు వేసి చేస్తారండి, చాలా కమ్మగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మనం ఈ కమ్మ కమ్మని పప్పు చెక్కల్ని, పప్పు గారెల్ని ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. మనం ముందుగా పిండి ప్రిపేర్ చేసేసుకోవడానికి ఒక బేసన్ తీసుకోవాలి. ఆ బేసన్లో నేను ఇక్కడ kg పిండితోటి చేస్తున్నానండి. 4 గ్లాసుల వరకు ఉంటుందండి. ఆ పిండి ఇందులో వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2.5 టీ స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. ముందుగానే బొబ్బరి పప్పును ఒక గంట ముందు చక్కగా నానబెట్టేసుకోవాలండి. మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈ బొబ్బరి పప్పు అవైలబుల్లో ఉంటుందండి. ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకొని పైన పొట్టు వస్తుందండి, దాన్ని కూడా తీసేసుకొని పప్పును వేసుకోవాలి. కేజీకి హాఫ్ కేజీ వేసుకోవచ్చు, పావు కేజీ వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ పావు కేజీ వరకు తీసుకున్నానండి, అంటే ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. సన్నగా తరుక్కున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. నువ్వులు ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు ఒక 20 వరకు వేసుకోవాలి. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవి కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకొని ఆ గ్రైండ్ చేసుకున్న ముద్దను ఇందులో వేసేసుకోవాలి. ఇదే రుచి అండి ఈ గారెలకు. ఇది వేయటం వల్ల చాలా కమ్మగా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ పిండిని అంతా బాగా ఇవన్నీ బాగా కలిసే వరకు కలిపేసేసుకోవాలి. చూడండి, చక్కగా కలిపేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనము బాగా మరిగించుకున్న వాటర్ని వేసుకోవాలి. నేను ముందుగానే వాటర్ని బాగా మరిగించానండి. ఆ వాటర్ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ పిండి కాస్త తడిపొడిగా కలుపుకోవాలి. ఈ విధంగా వేడి వాటర్ వేసుకుంటూ తడిపొడిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి. ఉప్పు అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ వేసేసుకొని చక్కగా తడిపొడిగా కలిపేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేడి వాటర్తో కలిపేసేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి కొద్ది కొద్దిగా పిండి వేసేసుకుంటూ నార్మల్ వాటర్తో సాఫ్ట్గా కలిపేసేసుకోవాలండి. పిండిని ఈ విధంగా బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. అప్పుడే ఈ అప్పాలు అనేటివి చక్కగా వస్తాయి. ఈ విధంగా కలిపేసేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోవాలి. నేను తీసుకున్న పప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఉండలు చేసేసుకొని మొత్తం ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ పూరి ప్రెస్ తీసుకున్నానండి. ప్రెస్కి కవర్స్ వేసేసి ఆయిల్ అప్లై చేసేసి ఉండ పెట్టేసి ఈ విధంగా నొక్కేస్తే అప్ప రెడీ అండి. ఇలా అన్నీ చేసుకుంటూ ఒక ప్లేట్లో కానీ పేపర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ వేసేసుకొని మనము స్టవ్ పైన ఆయిల్ పెట్టేసేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఒక కడాయిలో ఆయిల్ పెట్టేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక చిన్న ముక్కను ఆయిల్లో వేసేసుకొని ఈ విధంగా చెక్ చేసేసుకొని పక్కన పెట్టేసేద్దాము. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము అప్పాలన్నీ ఇందులో వేసేసుకుందాము మెల్లిమెల్లిగా. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేస్తే అప్ప చక్కగా పొంగుతూ క్రిస్పీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా వేసేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అప్ప వేసిన వెంటనే తిప్పకూడదండి, విరిగిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయాకనే రెండో వైపు టర్న్ చేసేసుకొని చక్కగా ఈ బబుల్స్ అంతా తగ్గిపోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగే అన్నీ అప్పాలని ప్రిపేర్ చేసేసుకోవాలి. చాలా చక్కగా టేస్టీగా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మా ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత చక్కగా బబుల్స్ వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి బొబ్బరి పప్పు గారెలు. Thank you for watching. Bye everyone.